నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేచర్స్ కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను మీకు పండు మిర్చి చట్నీ చూపిస్తున్నానండి. వన్ ఇయర్ నిల్వ ఉండే పచ్చడి పక్కా కొలతలతో చెప్తున్నా, చూసేద్దాం వచ్చేయండి. కేజీ పండు మిర్చి అండి. నేను వాటిని తీసుకొచ్చి ఉప్పు నీళ్ళల్లో బాగా కడిగేసి కొంచెంసేపు ఒక వన్ అవర్ ఆరబెట్టుకున్నా. తర్వాత తుడిచి తొడాలు తీసుకున్నా. ఒక కేజీ పండు మిర్చి, కేజీకి రెండు వందల గ్రాముల చింతపండు పడుతుందండి. రెండు వందల గ్రాముల ఉప్పు, ఒక రెండు వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్న, ఒక రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు. ఇప్పుడు ఈ పచ్చి ఈ పండు మిర్చిని మనం సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుందాం వచ్చేయండి. కట్టర్ బోర్డు, చాకు శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఇలా సన్న ముక్కలు కట్ చేసుకోవాలండి, మనకి మిక్సీ జార్లో మెదిగేటట్టు. ఇదివరకంటే చక్కగా రోట్లో రుబ్బుకునేవారు. ఇప్పుడు మనకు అలా ఏం లేవు కదండి, రోళ్ళు, రోకళ్ళు, రుబ్బు రోళ్ళు. ఇలా అన్నీ కట్ చేసేసుకుందాం. ఇలా అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకోండి. మిక్సీలో వేయడానికి ఈజీగా ఉంటుంది మనకి. ఇది సంవత్సరానికి ఒకసారి కదండి పట్టుకుంటాం, ఎప్పుడో ఒకసారి వాడుకోవడానికి అన్నంలోకి బాగుంటుంది. టిఫిన్స్లో కూడా తినేయచ్చండి నిలవ పచ్చడి. ఇప్పుడైతే మీకు మిర్చిలో వాటర్ క్వాంటిటీ బాగా ఉంటుందండి. కొంచెం ఎండలు ముదిరాయంటే అవి కొంచెం ఆరిపోయినట్టు అయిపోతాయి. అప్పుడు వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉండదు మీకు మిర్చిలో. సో ఇప్పుడే వాటర్ క్వాంటిటీ బాగున్నప్పుడే తెచ్చి పట్టేసుకుంటాం మంచిది. ఇంకొన్ని ఉన్నాయండి, అవి కూడా కట్ చేసేసుకుంటా. పండు మిర్చి అన్నీ కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ జార్ కూడా చక్కగా కడిగి ఎండలో ఎండబెట్టి ఆరబెట్టేసుకొని ఉంచండి. ఇప్పుడు వీటిని కొంచెం కొంచెం వేసి కొంచెం బరకగా మిక్సీ పడదాం. మరీ మెత్తగా పట్టొద్దు, కొంచెం బరకగా పట్టుకోవాలి. నేను పట్టుకొచ్చేస్తా. చూసారా, నేను ఇలా బరకగా పట్టేసుకున్నా. మరీ మెత్తగా పట్టకూడదండి, ఇలా బరకగా పట్టేసుకోవాలి. మిగతాయి కూడా పట్టేసుకొని వస్తా. మనం సాల్ట్ తీసి పట్టొద్దండి, సాల్టు ఇందులో కలపాలి. ఇది లాస్ట్ వాయ్ అండి. ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు వేస్తున్నా. మనం తీసుకున్న దాంట్లో ఒక సగం వేస్తున్నా. సగం మెత్తగా రుబ్బేటప్పుడు వేసుకోవాలి. ఇది ఇంకొంచెం మిక్సీ పట్టేస్తా. చూడండి, నేను మొత్తం పట్టేసుకొని వచ్చా. ఇందులో మనం తీసుకున్న రెండు వందల గ్రాముల చింతపండు ఉంది కదండి, అదేసేద్దాం.
చింతపండు కొన్నాక చక్కగా ఈనెలు అవి ఉంటాయి కదా, తీసి శుభ్రం చేసి పెట్టేసుకోండి. రెండు వందల గ్రాములండి చింతపండు. ఇప్పుడు ఉప్పు తీసుకున్నాం కదండి, అది కూడా రెండు వందల గ్రాములు, అది కూడా వేసేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసేయాలి. ఇది ఒక రెండు రోజులు అట్టి పెట్టేస్తుంటే మంచిగా చింతపండు నాని చక్కగా ఈ పండు మిర్చి కూడా జ్యూసీ జ్యూసీగా అయిపోతుంది. అప్పుడు రుబ్బొచ్చు. కనీసం ఒక రోజన్నా నానాలి. ఈరోజు మూత పెట్టేసి నేను రేపు రుబ్బుకుంటా. ఇంతేనండి. ఈరోజు దీనికి మూత పెట్టేసి ఈరోజు చక్కగా మూత వేసేసి డబ్బాకి పక్కన పెట్టేసుకుంటా. రేపు దీన్ని రుబ్బుకునేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా. నిన్న నేను పండు మిర్చి కచ్చపచ్చ దంచి బాక్స్లో వేసుకున్నా కదండి, అది ఎలా ఉందో చూసుకుందాం ఈరోజు. చూసారా, చింతపండు బాగా నానింది. దీన్ని ఈరోజు మిక్స్ గ్రైండర్లో వేస్తానండి నేను. చింతపండు నానిపోయింది, మనం ఈరోజు గ్రైండర్లో వేసేసి పట్టేసుకోవచ్చు. ఇది రెడీగా ఉంది కదా, దీంట్లో మెంతులు ఆవాలు పౌడరు వేయించుకుందాం. వచ్చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి స్టవ్ వెలిగించుకుంటున్నానండి. ఇప్పుడు జీలకర్ర, సారీ జీలకర్ర కాదు, ఆవాలు మెంతులు వేయించుకుందాం. అలా కొంచెం వేగితే వాటిలోంచి మంచి అరోమా బయటకు వస్తుందండి. మెంతులు వేగిపోయినాయి, ఆవాలు వేసేసా. ఆవాలు వేసాక ఎక్కువసేపు వేగకూడదండి, కొంచెం ఆవాలు వేడైతే చాలు. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఆ వేడికి ఆవాలు కూడా చక్కగా వేగిపోతాయి. ఇవి కొంచెం చల్లారాక పౌడర్ చేసుకొస్తా. ఆవాలు మెంతులు వేగిపోయినాయండి, మిక్సీ జార్లో వేసేసుకున్నా.
దీన్ని మిక్సీ పట్టుకొచ్చేస్తా. వెల్లుల్లిపాయలు నిన్న పండు మిర్చిలు కొన్ని వేసి పట్టేసాం కదా, ఈరోజు కొన్ని ఒకసారి దీన్ని తిప్పేసి గ్రైండర్లో వేసుకుంటే మళ్ళీ అవి నలగవు కదండి వెట్ గ్రైండర్, అందుకని ఒక తిప్పు తిప్పేస్తా. చూసారా, వెల్లుల్లిపాయలు కూడా ఒక తిప్పు తిప్పేసా. ఇప్పుడు ఇదంతా ఆ పచ్చిమిర్చి పేస్ట్లో కలిపేస్తా. చూడండి, ఇందులో ఈ వెల్లుల్లిపాయలు, ఆవాలు, మెంతుల పౌడర్ వేసి ఒకసారి మిక్స్ చేసేసి గ్రైండర్లో వేసేసుకుని వస్తానండి నేను. మిక్సీలో అయినా పట్టేసుకోవచ్చు, గ్రైండర్లో అయితే మనం రోట్లో రుబ్బిన ఫీలింగ్ ఉంటుంది కదా కొంచెమైనా, అందుకే గ్రైండర్లో వేసుకొచ్చేస్తానండి. ఇది పట్టుకొచ్చేస్తాను నేను. చూసారా అండి, నేను గ్రైండర్లో రుబ్బుకొచ్చేసా పండుమిర్చిని. బాగా మెత్తగా రుబ్బుకోవద్దండి, కొంచెం పలుకులు పలుకులుగానే ఉండాలి. మనం అన్నంలో వేసుకొని తింటుంటే ఆ మిర్చి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇలా రుబ్బేసుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం, వచ్చేయండి. నేను కొంచెమే వేస్తానండి తాలింపు, మనకు ఎంత కావాలో అంత వేసుకొని మిగతాది చక్కగా గాజు బాటిల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుందండి. మనకి కావాల్సినప్పుడల్లా తీసి తాలింపు వేసుకోవచ్చు. అది పచ్చడి కూడా నలుపెక్కదు, ఎప్పుడు చూసినా ఫ్రెష్గానే ఉంటుంది. తాలింపు వేసుకుందాం, వచ్చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేశాను, స్టవ్ వెలిగించుకున్నా. పాన్ వేడైపోయిందండి, ఆయిల్ వేసుకుంటున్నా. ఈ కొరి పచ్చళ్ళలోకి ఆయిల్ కూడా ఎక్కువేం అవసరం ఉండదండి, ఇంకా మనం ఎప్పటికప్పుడు వేసుకొని తింటే ఫ్రెష్గా ఉంటుంది. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడైంది, ఆవాలు వేసుకుంటున్నా. ఒక టూ స్పూన్స్ వేసుకున్నా. పచ్చిశనగపప్పు, మినప్పప్పు. మనం ఎప్పటికప్పుడు తాలింపు వేసుకుంటే ఆ పప్పులు కూడా చక్కగా కరకరలాడుతూ ఉంటాయి. జీలకర్ర, ఇవి కొంచెం వేగాలి. చితకొట్టు పెట్టుకున్న ఒక ఐదు ఎల్లుల్లి రెబ్బలు వేసుకున్నా. కొంచెం కరివేపాకు, నాకు ఉప్పు చింతపండు పులుపు కరెక్ట్గా సరిపోయింది. నేను కొలత ప్రకారమే వేసా కదా, ఇంకేమీ వేయలేదు నేను. కొంచెం తాలింపులో మెంతిపిండి, కొంచెం ఇంగువ, అంతేనండి. మన పోపు వేగిపోయింది. ఇందులో వేసేసుకున్నా. మీరు ఒకేసారి తాలింపు పెట్టుకునేలాగైతే ఆయిల్ పూర్తిగా చల్లారాలి. లేదు కొంచెం ఎప్పటికప్పుడే పట్ పెట్టేసుకుంటాం తాలింపు అంటే ఆయిల్ కొంచెం చల్లారకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనం వాడేసుకుంటాం కాబట్టి. ఇదంతా బాగా మిక్స్ చేయాలండి. మిరపకాయలు పండుమిర్చి ఇప్పుడు బాగా వస్తున్నాయండి. జ్యూసీ జ్యూసీగా కూడా ఉంది చూడండి ఎంత బాగుందో అసలు. కొద్ది రోజులు పోయాయంటే ఎండలు ముదిరితే అవి ఎంత డ్రైగా అయిపోతాయి మిరపకాయలు. ఇట్లా జ్యూసీ జ్యూసీగా ఉండదన్నమాట, గట్టిగా అయిపోతుంది. చూడండి అబ్బా, చూస్తేనే నోరు ఊరిపోతుంది అసలుకి, ఎంత బాగుందో కదండి. నాకు ఉప్పు పులుపు అన్నీ సరిపోయాయి, ఇంకా నేనేమి వేయలేదు దీంట్లో. ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాం. తాలింపు అంతా పచ్చళ్ళలో మిక్స్ అయిపోయిందండి. నేను దీన్ని బౌల్లోకి తీసుకుంటా. అయిపోయిందండి టేస్టీ టేస్టీ పండు మిర్చి నిలవ పచ్చడి అండి. చాలా యమ్మీగా ఉంది, చూస్తుంటేనే అన్నం తినేసేయాలనిపిస్తుంది. నేను వాడేంతవరకే పోపేసానండి, మిగతాది ఒక బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. ఎప్పటికప్పుడు తాలింపు పెట్టుకుంటే మనకు టేస్టీగా ఉంటుంది. అందులో వేసిన పప్పులు కూడా చక్కగా కరకరలాడుతూ ఉంటాయి. ఒకేసారి పెట్టుకోవడం కన్నా ఎప్పటికప్పుడు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పెట్టేసుకోండి మీరు పండు మిర్చి, చాలా బాగా దొరుకుతున్నాయి మార్కెట్లో. ఓకేనండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.